మళ్ళీ దీని తర్వాత నన్ను అంటుండు ప్రశ్నించుర్రీ అన్నాడు ఎస్ ప్రశ్నించిన ప్రశ్నించమని చెప్పిన ఆదర్శం రేవంత్ రెడ్డి గారు కదా రేవంత్ రెడ్డి గారే చెప్పి కదా ఎవడైతే పార్టీ మారినో వాళ్ళని లేచి ప్రశ్నించాలే వాళ్ళని రాళ్లతోని కొట్టి చంపాలే అని చెప్పింది ఎవరు ఇది రేవంత్ రెడ్డి గారు కాదా ఒక్కసారి వినురి అది ఒక్కసారి ప్లే వీడియో రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయకుండా పార్టీ ఫిరాయించిన వాళ్ళు రాళ్ల ఊర్లలోకి వస్తే రాళ్లతో కొట్టండి అని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా రేపు భవిష్యత్తులో ఎవరైనా పార్టీ ఫిరాయించి వాళ్ళను రాళ్లతో గుర్తించే బాధ్యత నేను తీసుకుంటా వాళ్లను రాళ్లతో గుర్తించే బాధ్యత నేను తీసుకుంటా సుశీరి కదా ఇక నన్ను లేచి నువ్వు ఎందుకు ప్రశ్నించినవు నువ్వు ప్రశ్నించినవు నువ్వు అడిగినావు నేను కేసు పెడతా అరే నువ్వే చెప్పినావు కదనే నేను అది ఊకుంటా ముందు యూట్యూబ్ చూస్తుంటే నాకు రేవంత్ రెడ్డి గారు చెప్పిందే నాకు గుర్తొచ్చింది మరి నేను చేయలే కదా రేవంత్ రెడ్డి గారు చెప్తేనే మా బీఫామ్ మీద గెలిచిన ఎమ్మెల్యేలని రాళ్లతో కొట్టమని చెప్తే ఇంకా నయ్యం నేను రాళ్లతో ఒకటి ప్రశ్నించా రేపు మా పోయినాక బరాబర్ రాళ్లతో కొడతాం మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎందుకు ఊకుంటాం బాయి ఊకుంటామా